Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి ఈరోజు 2,30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹150 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹500 to ₹600 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹650 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్లో థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹450 to ₹550 first quality. కలికిరిలో top rate చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ₹600 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.